Balagam cinema fame జానపద కళాకారుడు మొగిలయ్య తుదిశ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న ఆయన వరంగల్ నగరంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఇవాళ తెల్లవారుజామున కన్నుమూశారు. ఆయన మృతి పట్ల బలగం మూవీ యూనిట్ విచారం వ్యక్తం చేస్తున్నారు. బలగం మూవీ క్లైమాక్స్ పాటతో మొగులయ్య కోట్లాది మంది హృదయాలను ద్రవింపజేశాడు. సినిమా మొత్తం ఒక ఎత్తైతే క్లైమాక్స్లో వచ్చే ఈ పాట మరో ఎత్తు. ఈ మూవీ రిలీజ్ తర్వాత మొగులయ్య అనారోగ్యం బారిన పడ్డారు. కిడ్నీ సంబంధిత వ్యాధితో ఆసుపత్రి పాలయ్యారు. గతంలో ఆయన్ను ఆసుపత్రిలో చేర్పించగా డయాలసిస్ చేస్తుండగానే గుండెపోటు వచ్చింది. మొగిలయ్య ఆరోగ్యంపై ఆరా తీసిన అప్పటి మంత్రులు హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు ఆయనకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. మెరుగైన వైద్య సాయం అందించాలని ప్రభుత్వం తరఫున ఆదేశించారు. మెగాస్టార్ చిరంజీవి, బలగం డైరెక్టర్ వేణు, అతడి బృందం కూడా మొగిలయ్యకు ఆర్థిక సాయం అందించారు. ఆ తర్వాత కోలుకున్న మొగిలయ్య మళ్లీ అనారోగ్యం బారిన పడ్డారు. ఆరోగ్యం విషమించడంతో వరంగల్ నగరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. ఇవాళ తెల్లవారుజామున ఆయన పరిస్థితి విషమించి కన్నుమూశారు.